దేవునికి మహిమ కలుగును ప్రియులారా. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ఐదవ వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వాక్యం ద్వారా దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడును గాక. నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. The word is a lamp unto my feet and light unto my path అంటే అయిపోయింది పిల్లలు. నీ వాక్యము, వాక్యం అంటే వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క మాట. నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగైంది. చూడండి, పాదాలకు దీపం అని అంటే మనం నడవాలంటే, మనిషి నడవాలనంటే ఆ పాదము చీకట్లో నడుస్తాం, మనం వెలుగులో నడుస్తాం, అలాగే రకరకాల పరిస్థితుల మధ్య నడుస్తూ ఉంటాం. మనం నడిచేటప్పుడు మనకు వెలుగు కనిపించకపోతే మనం అడుగు ముందుకు పడదు, అడుగు ముందుకు వేయలేము. కారణం ఏంటంటే ఆ చీకట్లో ఉన్నప్పుడు ఎదురుగా బురద ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, రాళ్ళు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే మన మార్గం తేటగా కనపడుతుందో, మార్గం తేటగా కనపడినప్పుడు మనం చక్కగా నడవగలుగుతాము, పరిగెత్తగలుగుతాము, ఏమండి చాలా స్పీడ్గా కూడా వెళ్ళగలుగుతాం. వాక్యం ఏమని చెప్తుందంటే, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. కొంతమంది చూడండి, త్రోవ కూడా సరిగ్గా కనపడదు. కనపడిన మార్గంలో ఎంతసేపు వెళ్ళగలుగుతాం, కనపడిన ప్రాంతంలో ఎంతసేపు తిరగలుగుతాం కదా. ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం అంటే పిల్లరా, మనకి మన పాదాలకు దీపం, అలాగే మనం నడవలసిన త్రోవకి ఏమైందంట, వెలుగైందంట. స్తోత్రం కలుగును గాక. దీన్ని ఒకసారి విపులంగా ధ్యానం చేస్తే సామెతల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనం ఏమని రాయబడుతుందంటే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని రాయబడింది. ఆజ్ఞ అంట, దీపం అంట, ఉపదేశం అంట, వెలుగు అంట. అంటే దీని అర్థం ఏంటంటే, ఈ ఉపదేశము ఎలా ఉందంటే మనకి వెలుగుగా ఉందంటే, అంటే వెలుగు అండి వాక్యం నా పాదంలో దీపము నా త్రోవకు వెలుగు అని అంటే దాని అర్థం ఏంటంటే, నీ వాక్యము నాకు ఒక ఉపదేశం. ఉపదేశం అంటే ఏంటి? బోధ. అంటే నేర్చుకునేటప్పుడు మనం దాన్ని బట్టి అవలంబిస్తే దానిలో మేలు పొందుకుంటాం అనమాట. దేవుడే మనకి స్వయంగా ఉపదేశం చేస్తున్నాడు. దేవుని ఉపదేశం మనిషికి, మనిషి జీవితానికి ఎలాంటిదంటే వెలుగు లాంటిది అనమాట. స్తోత్రం కలుగును గాక. అది దీపం లాంటిది అనమాట. ఎందుకంటే దీపం ఉంటేనే మనకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, వెలుగుంటేనే అన్నీ కనపడుతూ ఉంటాయి. అంటే దేవుని బోధలో, దేవుని వాక్యంలో మనకు ఏం కనిపిస్తాయి? అన్నీ తేటగా కనిపిస్తాయి అనమాట. మనం కనిపిస్తే చక్కగా పరిగెత్తగలుగుతాం, నడవగలుగుతాం, ఏమంటే ప్రయాణం చేయగలుగుతాం. కనపడకపోతే ఏమి చేయలేము. అంటే దేవుని ఉపదేశం ద్వారా మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎటువైపు వెళ్ళాలి, ఎటువైపు మనం ప్రయాణం చేసుకోవాలి అనేటువంటి సంగతులు మనకి చాలా తేటగా స్పష్టంగా బయలుపరచబడతాయి. ఒకవేళ దేవుని ఉపదేశం లేకపోతే మనిషికి, ప్రతి మనిషి కూడా చీకట్లో సంచరిస్తున్నట్టే. చీకట్లో సంచరించేవాడు అక్కడక్కడే సంచరిస్తాడు తప్ప బయటికి వెళ్ళలేడు, గమ్యాన్ని చేరుకోలేడు, ఏమంటే సరైన మార్గం నడవలేడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ అంటే దీపంగాను ఉపదేశం వెలుగుగా ఉంటుందంటే పిల్లల. స్తోత్రం కలుగును గాక. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని చెప్పేసి అని సెలవిస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. అలాగే యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడో చూసుకున్న వాక్యం ఏం రాయబడిందంటే, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, ఆయన తేజం వల్ల నేను చీకటిలో తిరుగులాడుచుంటుని. అంటే దేవుని యొక్క వెలుగంట నా తలపై ప్రకాశించిందని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన ఎనిమిదో వచనం ఏం రాయబడుతుందంటే, యెహోవా ఉపదేశం నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగుచ్చును. అంటే మరొక అర్థం వచ్చేటువంటి మాట ఏంటంటే, దేవుని వాక్యం మన కన్నులకు వెలుగు లాంటిది అనమాట. ఏమండి, దేవుని వాక్యం ఉపదేశం లాంటిది, దేవుని యొక్క వాక్యం వెలుగు లాంటిది, అది త్రోవను చూపించేదిగా ఉంటుంది పిల్లర. ఏమంటే కన్నులు వెలిగించేవాడుగా ఉంటుంది. స్తోత్రం కలుగుగాక. అలాగే కీర్తనాకారుడు కీర్తనలో పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఏమని రాస్తున్నారంటే, నా దీపం వెలిగించేవాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నా దీపం వెలిగించేవాడు నీవే, అంటే నాకు బోధ చేసేవాడు నువ్వే, నాకు త్రోవ చూపించేవాడు నీవే, నన్ను నడిపించేవాడు నీవే, నా పాదములకు వెలుగు నడవటానికి నాకు దీపం చూపించి దారి చూపించే దేవుడు నీవే అని అంటుంది. ఈ ఈ వాక్యం ఏంటంటే ఉపదేశంతో పోల్చబడింది కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకు ఉపదేశం లాంటిది. దేవుని యొక్క వాక్యం ఉపదేశం అంటే ఆ ఉపదేశం ఏంటంటే మనకి మార్గాన్ని చూపించేది అనమాట. ఉపదేశం ఇప్పుడు ఫైనల్గా మనకి ఇక్కడ దేవుని వాక్యం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఉదయకాల సమయంలో ఉపదేశం మనం నడవలసిన మార్గాన్ని మనకి బోధిస్తుంది. ఉపదేశం నడవలసిన మార్గం మనకి చూపిస్తుంది. అంటే తేటగా తిన్నని మార్గంలో సరైన మార్గం నడవటానికి దేవుని యొక్క ఉపదేశం మనకు సహాయపడుతుంది. ఉపదేశం లేనివాడు చీకట్లో ఉన్నట్టు, ఉపదేశం పొందుకున్నవాడు వెలుగులో ఉన్నట్టు పిల్లల. ఉపదేశం ద్వారా నడిచిన వాడు దీవించబడినవాడు. అది దేవుని ఉపదేశమై ఉండాలి. ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఉదయకాల సమయంలో దేవుడు ఈ మాటలు మన జీవితాల్లో ఫలింపజేసి కీర్తనాకారుడు చెప్పినట్లుగానే మన పాదాలకు దేవుని యొక్క వాక్యము దీపంగాను, అలాగే అది మన త్రోవకు వెలుగుగా ఉండి మనం నడిపించను. ఎందుకంటే చీకటి ప్రపంచంలో ఉన్నాం, చీకటి లోకంలో ఉన్నాం. ఈ చీకటి ప్రపంచంలో, ఈ చీకటి లోకంలో మనం సరైన మార్గంలో నడవాలి అని అంటే ఏమండి, మనం అనుకున్న నిర్దిష్టమైన ప్రాంతానికి ప్రయాణం చేయాలంటే, గురి వద్దకు ప్రయాణం చేయాలంటే, పరలోక ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా మనకి వెలుగు కావాలి. వెలుగులో మాత్రమే ప్రయాణం చేయగలుగుతాము. యేసు ప్రభు వారు చెప్పారు, నేను ఈ లోకానికి వెలుగునై ఉన్నానని చెప్పాడు. వెలుగు లేకుండా చీకట్లో మనం ఎంత మాత్రం కూడా ఏమాత్రం కూడా ముందుకు మన జీవితాన్ని కొనసాగించలేం. అటు వెలుగైన యేసు ప్రభు మనకు తోడుగా ఉండి మన జీవితాన్ని వెలుగుమయం చేయను గాక, ఆయన వెలుగులో మనల్ని నడిపించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, నీ నామానికి మహిమ కలుగును గాక. నీ వాక్యం సెలవిస్తుంది. నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని నాయనా మీరు స్వాధీనపరచుకొని మాకు త్రోవగాను వెలుగుగాను ఉండి నీ ఉపదేశం ద్వారా మమ్మల్ని ఈ లోకంలో జీవింపజేసి మహిమ తెచ్చుకోమని, ఎలా జీవించాలో ప్రభువా ఉపదేశం తెలుసుకోవడానికి సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.